వైసీపీ అధినేత జగన్ సొంత చెల్లి షర్మిలకే సమన్యాయం చేయలేదని, ఇంకా ఏపీలో మహిళల సాధికారత అని జగన్ చెప్పడం హాస్యాస్పదంగా ఉందని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి హరిప్రసాద్ అన్నారు. జగన్ ఆసరా పేరిట ప్రజలకు టోకరా పెడుతున్నారని, మహిళలకు ఇచ్చేది గోరంతా, ప్రచారాలు కొండంతా అని హరిప్రసాద్ మండిపడ్డారు. డ్వాక్రా, పసుపు కుంకుమ ద్వారా మహిళలు చంద్రబాబు పాలనలో కోటి మందికి పైగా లబ్ధి పొందారని, కానీ జగన్ పాలనలో లబ్ధిదారులను ముప్పై శాతం తగ్గించారని తెలిపారు. జగన్ మద్యాన్ని నమ్మి వేల కోట్లు సంపాదిస్తున్నారని, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని అన్నారు. అలాగే వైసీపీ ప్రభుత్వంలో కల్తీ మద్యం తాగి వేల మంది చనిపోయారని అన్నారు. రానున్న ఎన్నికల్లో జగన్కు బై బై చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని హరిప్రసాద్ అన్నారు.
త్రీ పర్సెంట్ పంచాయతీలలో రిజర్వేషన్ కల్పించాడు. మహిళలకు ఈ విధంగా ఆదుకున్న పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక తెలుగుదేశమే. ఆ రోజు చంద్రన్న చంద్రన్న బీమా పెట్టి మహిళలకు ఎక్కడైనా చనిపోతే వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు బీమా ద్వారా అందించాడు. అది కా అది అదే కాకుండా పెళ్లి కానుక, చాలామంది పేదవారు పెళ్ళిళ్ళు చేసుకోలేకున్నారు. మా ముస్లింలు అయితే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడతారని చెప్పి పెళ్లి కానుక పేరుతో ఒక్కొక్కరికి ముప్పై వేలు యాభై వేలు ఇచ్చిన ఘనత చంద్రన్నది. ఈ దినం లేని రూల్స్ అన్ని పెట్టి ఆ దినం మేము ఇచ్చిన దాంట్లో కనీసం ఫైవ్ పర్సెంట్ కూడా మీరు పెళ్లి కానుకలు ఇవ్వడం లేదు. ఎవరు మహిళలకు ద్రోహం చేశారు, ఎవరు మహిళలను ప్రాణ అన్ని విధాలు కూడా వాళ్ళు కాపాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారే. జగన్మోహన్ రెడ్డి వాళ్ళకు అన్ని విధాలా మోసం చేసిన వ్యక్తి. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మహిళా లోకం కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి నిజ స్వరూపాన్ని జనానికి, ప్రజలకు తెలియాలి, ముఖ్యంగా మహిళలు కూడా తెలియజేయాలి. ఆ దినం ప్రతి ఇంట్లో కూడా పండగ జరుపుకోవాలనే ఉద్దేశంతో ఏడు వస్తువులు సంక్రాంతి కానుక కానీ, రంజాన్ కానీ, క్రిస్టమస్ కానీ అన్నిటి కూడా ఇచ్చి మహిళా లోకాన్ని, మహిళలు కూడా పండగ చేసుకోవాలని ఆదరించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈ దినం మహిళలకు ఏమాత్రం కూడా వాళ్ళకు మేలు జరిగే ఒక్క పని కూడా చేయలేదు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డిని బాయ్ బాయ్ చెప్పాల్సిన రోజు ఆసన్నమైంది. ఆయన తరిమేయాల్సిన రోజు ఆసన్నమైంది. మహిళలు ముందుకు రావాల్సిన రోజు ఆసన్నమైంది. నిన్న డ్వాక్రా మహిళలకు మన అప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు ఏ విధంగా సాయం చేశాడు, ఈ దినం వెయ్యి రూపాయలు కూడా పెంచకుండా వాళ్ళు ఇబ్బంది పెట్టి వాళ్ళ ఉద్యోగాలు తీయేస్తామని చెప్పి భయపెట్టి రకరకాలైన ఇబ్బందులు పెట్టి వాళ్ళు డ్యూటీలు చేరే విధంగా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి. ఆ దినం ఆదుకున్న ఘనత చంద్రబాబు నాయుడు. ఇవన్నీ కూడా మీరు మహిళలు కూడా బేరే చేసుకొని ఎవరైతే మహిళా పక్షపాతి ఉన్నారో చంద్రబాబు నాయుడికే మనమంతా ఓటేయాలని చెప్పి మీరందరూ కూడా బయటికి రావాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకుంటున్నాం. మహిళలు.